హాయ్ అండి, welcome to my channel. ఏం చట్నీ అనుకుంటున్నారా?
చూసారా, మీకు కావాలా?
మన రాయలసీమ వాళ్ళకి ఇలాంటి చట్నీలు ఉంటే చాలు కదా. ఇప్పుడు వంకాయలు తీసుకొని ఒక మూడు పక్కన పెట్టేసుకున్నాము. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఎండుమిర్చి మీకు రుచికి తగినంతగా వేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. అదే పెనంలో 1 టీ స్పూన్ తెల్ల నువ్వులు, అవి కూడా వేయించి పక్కన పెట్టేసుకొని దాంట్లోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, చింతపండు బాగా మెత్తగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, అదిగోండి మెత్తగా అయినాయి కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం మగ్గుతుంది. అంతేనండి, స్టవ్ ఆపేసి దాన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొక కడాయిలో పోపు పెట్టుకుందాం చట్నీకి. ఉద్దిపప్పు, మినపప్పు అన్నీ వేసి పోపు పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో ఇంగువ కూడా వేసేసుకుందాం. పోపును పక్కన పెట్టేసి మిక్సర్ జార్లో మనం వేయించి పెట్టుకున్న ధనియాలు మిశ్రమం వేసి మిక్సీ పట్టేద్దాం.
ముందుగా ఇవన్నీ మనము ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము.
కచ్చపచ్చగా అయినాయి కదా. ఇప్పుడు టమాటా, వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఉప్పు, అలాగే కొంచెం చిటికెడు చక్కెర వేసారంటే టేస్ట్ అద్దరిపోతుంది ఏ చట్నీలోకైనా కూడా.
చిటికెడు చిటికెడంతా చక్కెర.
చూసారు కదా, కచ్చాపచ్చగా కొంచెం. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా కచ్చపచ్చగా ఉండాలి.
ఇలా కచ్చపచ్చగా ఉంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. మరి ఫైన్ పేస్ట్ చేయకూడదు, ఇలా ఉంటేనే రోట్లో దంచిన దాన్ని పోపు వేసుకున్నాం కదా,
ఇలా ఉంటేనే చట్నీ టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట.
పోపు
ఇప్పుడు మనం పోపు వేసి పక్కన పెట్టుకున్నాం కదా, పోపును ఇందులోకి వేసేసి కలిపేసుకుందాం.
వేసుకొని
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.
అంతే అండి.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. Thank you.